ఇన్న ఇద్దత షుహూరి ఇందల్లాహ్ ఇస్నా అషర షహర. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద నెలలు అనేవి పన్నెండుగా ఖరారు చేయటం జరిగింది. భూమి ఆకాశాలు సృష్టించిన నాటి నుంచి ఇది ఇలాగే ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. నెలలు అనేవి అల్లాహ్ దగ్గర కూడా పన్నెండే, మనం వేసే లెక్కలు ఇవి కూడా పన్నెండే. ఇందులో వింత విచిత్రం అంటూ ఏమీ లేదు. అయితే కొత్త సంవత్సరం వచ్చిన ప్రతిసారి కూడా ఒక్కో సమాజంలో ఒక్కో పండగ మనకు కనిపిస్తుంది. అది ప్రపంచంలో ఎన్ని సమాజాలైతే మన ముందున్నాయో ప్రతి ఒక్కరు కొత్త సంవత్సరం అనగానే ఒక హంగామా చేస్తున్నారు, ఒక సంతోషం వాళ్ళ ముందు కనిపిస్తుంది. మరి అలా మనం కూడా చేయటానికి ఏదైనా అనుమతి ఉందా అంటే ఇస్లాంలో కొత్త సంవత్సరం ప్రారంభానికి ఏ అనుమతి లేనే లేదు, ఏ హంగామా లే లేనే లేదు. ఎలాగైతే నిన్న గడిచిందో రేపు అలాగే గడుస్తుంది, అంతటితో అయిపోయింది. దానికి ముందు కానీ తర్వాత కానీ ఏమాత్రం మార్పు చేర్పులు చేసినా అది బిదాత్ అయిపోతుంది. ఇస్లాంలో కొత్త పనులను బిదాత్ అంటారు, ఇస్లాంకి సంబంధం లేని పనులను బిదాత్ అంటారు. ఈ బిదాత్కి పాల్పడటం వలన కుల్లు ముహదసతిన్ బిదా వకుల్లు బిదాతిన్ దొలాలా, ఈ బిదాత్లన్నీ కూడా అంధకారం వైపుకు తీసుకెళ్తాయి. కాబట్టి వాటి జోలికి పోనే పోకూడదు. మనకి నచ్చినా నచ్చకపోయినా ఇస్లాంలో ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే పాటించాలి. ఆ తర్వాత మనం ఏదైనా చేస్తాము అంటే దానినే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బిదాత్ అని చెప్పేశారు. ఒకవేళ ఎవరైనా చేసేశారు, ఇప్పుడేంటి అంటే మన అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని ఏ మాట మీరు ఆచరించినా అది రద్దు చేయబడుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దాని కారణంగా మొహర్రం నెల మొదటి రోజు ఇస్లాం యొక్క క్యాలెండర్ యొక్క మొదటి రోజు, ఇస్లామీయ క్యాలెండర్కి మొదటి రోజు మొహర్రం యొక్క మొదటి రోజు. మరి ఆ రోజు ముస్లింలలో ఎలాంటి కొత్త పండగ లాగా కనిపించకూడదు. ముస్లింలు ఏది కొత్తగా చేయటానికి లేదు, ఏది అంటే ఏది చేయటానికి లేదు. రెండు రకాతులు నమాజైనా చేసుకోవచ్చా అంటే అప్పుడు దాకా లేని నమాజు ఫస్ట్ తారీఖే ఎందుకు? ఏదో మీ హృదయంలో ఉంది, దాని బదులు ఇది ఆచరిస్తున్నారు కాబట్టి ఇదే బిదాత్ అని ముద్ర వేయటం జరిగింది. ఒక దువా ఒక్కటే చేసుకోగలము. ఏం చేయగలమంటే దువా ఒక్కటి చేయగలము. అల్లా మీకు ఈ సంవత్సరం మొత్తం బాగా ఉంచాలి, అల్లా మనకి ఈ సంవత్సరం మొత్తం బాగా ఉంచాలి అని దువా చేసుకోగలము. అది కాకుండా ఇంకా ఏదన్నా అంటే ఏదన్నా చేసినా మొత్తం బిదాత్ అయిపోతుంది. ఒకళ్ళకొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవచ్చు అంటే అది కూడా నిషేధము. ఎందుకు? బిదాత్ అయిపోతుంది కాబట్టి. కేక్ కోయవచ్చు అంటే దానికి కూడా అనుమతి లేనే లేదు. ఇస్లాంలో అనుమతి ఉంటేనే మనం ఆచరించాలి, లేకపోతే లేనే లేదు. అలాగే బక్రీద్ పండగ, రంజాన్ పండగకి ఒక అవకాశం అనేది ఉంది. ఏంటి ఇది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్ ఫిత్రు యౌమ యుఫ్తిరు నాసు, ఫిత్రు యొక్క పండగ రంజాన్ యొక్క పండగ ఎప్పుడైతే అందరూ పండగ చేసుకుంటారో ఆ రోజే పండగ అని అన్నారు. వాళ్ళ అజ్హా యౌమ యుజహిన్ నాసు, బక్రీద్ పండగ ఏ రోజైతే జనాలందరూ పండగ చేసుకుంటారో అదే రోజు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన పండగలు చంద్రుణ్ణి ఆధారంగా చేసుకొని చేసుకుంటాం కాబట్టి కొన్నిసార్లు ఇరవై తొమ్మిదో రోజు అనుమానంగా ఉంటుంది, చంద్రుడు కనిపించాడా లేదా అన్న అనుమానము మామూలుగా ఉండదు. మరి ఇరవై తొమ్మిదో రోజు యొక్క రాత్రి చూసుకుంటే చంద్రుడు కనిపిస్తే తర్వాత రోజు పండగ చేసుకోవచ్చు. కనిపించాడా లేదా అన్న అనుమానం వల్ల ఎంతో మంది ఎదురు చూస్తూ చూస్తూ ఉండిపోతారు. కొన్నిసార్లు చూస్తే రెండు రోజులు ఆలస్యంగా చంద్రుడు కనిపిస్తాడు, అరుదుగా జరుగుతుంది. కానీ రెండు రోజులు ఆలస్యమైనా కూడా అందరూ రెండు రోజులు ఆలస్యంగా పండగ చేసుకున్నారు కాబట్టి అందరితో పాటు మనం కూడా చేయాల్సిందే. ఎప్పుడు అందరితో పాటు, అది కూడా పండగకి మాత్రమే. మరి బక్రీదు పండగ జుల్హిజ్జా యొక్క చంద్రుడు కనిపించాల్సింది కనిపించలేదు, ఎవరికి కనిపించటం లేదు, వర్షాల కారణంగా కనిపించటం లేదు, కొన్ని మబ్బులు పట్టడం కారణంగా కనిపించటం లేదు. ఈ విధంగా పది రోజులే ఇలాగే ఉంది. ఏం చేయాలి? సమాజం మొత్తం ఏ రోజైతే పండగ అన్నదో ఆ రోజే మనం కూడా పండగ చేసుకోవాలి. మనం ఎక్కడో ఏదో మూలనున్నాము, కనిపించినట్టు అనిపించింది పండగ చేసుకోవచ్చా అంటే అనిపించినప్పుడు కాదు, సమాజం మొత్తం కలిసి చేసుకోవాలి. కాబట్టి ఒకరోజు ఆలస్యమైనా కూడా, అసలు పండగ ముందు చేయాల్సింది, ఒకరోజు ఆలస్యమైనా కూడా అనుమతి అనేది ఇస్లాం మనకు ప్రసాదించింది. ఎందుకు? అందరూ కలిసి ఉన్నారు కాబట్టి, అందరూ అదే రోజు పండగ చేసుకుంటున్నారు కాబట్టి మార్చొచ్చు అన్న అవకాశం ఉంటే తప్పకుండా మార్చుకోవచ్చు, అవకాశం ఉంది. మార్చటానికి అవకాశం లేని చోట కూడా ఇస్లాం యొక్క కొత్త సంవత్సరము మొహర్రం నెల వచ్చింది కాబట్టి మొదలు పెడదామంటే దానికి ఇస్లాంలో అనుమతే లేనే లేదు. ఎవరైనా చేశారు అంటే అల్లాహ్ నుంచి దూరం అవుతున్నారు. పై మొహర్రం యొక్క నెల ప్రారంభం కూడా ఎలా పెట్టడం జరిగింది అంటే సహాబాల ముందు మాట పెట్టడం జరిగింది. మనం ఉత్తరాలు అటు ఇటు పంపిస్తున్నాము, లెక్కలు రాసుకుంటున్నాము, పైకి కిందకు అవుతూ ఉంది, సరైన క్యాలెండర్ మన దగ్గర లేదు కాబట్టి మనం ఏం చేద్దామని ఉమర్ రజియల్లాహు తఆలా గారు సహాబాలందరినీ పిలిపిస్తారు. కొంతమంది సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజును మనం క్యాలెండర్ మొదలు పెడదామన్నారు. ఇంకొంతమంది సహాబాలు ప్రవక్త గారికి నలభై సంవత్సరాలప్పుడు ప్రవక్త పదవి లభించింది కాబట్టి ఆ రోజు నుంచి క్యాలెండర్ ప్రారంభిద్దామన్నారు. ఇంకొంతమంది సహాబాలు బద్రు యుద్ధం ఏ రోజైతే మనం గెలుపొందామో ఆ రోజుని మొట్టమొదటి రోజుగా, మొహర్రం యొక్క మొట్టమొదటి రోజుగా పెడదామన్నారు. ఇంకొంతమంది సహాబాలు మక్కా ఎప్పుడైతే విజయం పొందామో ఆ రోజుని ఇస్లాం యొక్క క్యాలెండర్కి మొదటి రోజుగా ఇద్దామన్నారు. ఈ మాటలు వస్తూ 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 చివరికి మూసా అలైహిస్సలాం గారి కాలంలో మూసా అలైహిస్సలాం గారి కాలంలో మూసా అలైహిస్సలాం గారు ఫిరోన్ బారి నుంచి తప్పించుకొని ఆయనకి స్వతంత్రం లభించిందో ఆ రోజు ఆయన పండగ చేసుకున్నారు కాబట్టి, అలాగే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా వదిలేసి ఇస్లాం కోసం మదీనా ఏ రోజైతే వచ్చారో ఆ రోజుని మనం ఇస్లాం యొక్క క్యాలెండర్కి మొదటి రోజుగా పెడదాము అని ఖరారు చేయటం జరిగింది. ప్రవక్త గారు పుట్టారనో చనిపోయారనో ఆయనకి ఏదో విజయం లభించిందనో ఆయనకి ఏదైనా లాభం కలిగిందనో కాదు, ఇస్లాం యొక్క క్యాలెండర్ కాబట్టి హిజ్రత్ ఎప్పటి నుంచి అయితే ప్రారంభమైందో అప్పటి నుంచి మొదలు పెడదామని సహాబాలందరూ అన్నారు. దాని ప్రకారంగా క్యాలెండర్ కొనసాగించటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా క్యాలెండర్ మారుతుందన్న ఏ రోజు కూడా ఏ సహాబీ కూడా ఏ కార్యము కొత్తగా చేయనే చేయలేదు. రెండు రకాతులు నమాజు చేయటం కూడా జరగలేదు. ఎందుకు? ఇది ఇస్లాం యొక్క పద్ధతి కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించలేదు. మనకు నచ్చిందనో నచ్చలేదనో ఏది కలపటానికి తీయటానికి లేదు. డేటు మారిందంటే మారిపోయింది అంతే. మారిన తర్వాత ఆ రోజు మళ్ళీ కొత్తగా నమాజులు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక నెలవంక, రంజాన్ యొక్క నెలవంక అయితే ఉపవాసాలు ఉంటాము, బక్రీద్ యొక్క నెలవంక అయితే కుర్బానీ ఇస్తాము. అంతకు మించి మన దగ్గర ఏమీ లేదు. ఇది సహాబాల నుంచి మనం నేర్చుకున్నటువంటిది. ఇందులో మార్పు చేర్పులు చేసి మొహర్రం యొక్క మొదటి రోజు కాబట్టి గిఫ్ట్లు ఇద్దాము గిఫ్ట్లు తీద్దాము అంటే బిదాత్. మొహర్రం యొక్క మొదటి రోజు కేక్ కోద్దామంటే బిదాత్. మొహర్రం యొక్క మొదటి రోజు ఒకళ్ళ కోసం అందరూ కలిసి దువా చేద్దామంటే అది కూడా బిదాత్. ఈ విధంగా ప్రతి దాన్ని మనం బిదాత్ బిదాత్ అనేస్తున్నాము. ఎందుకు? ప్రవక్త గారి అనుమతి లేనే లేదు. అనుమతి ఉన్నప్పుడు మనం ఏదైనా చేస్తాము. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు సమాజంలో ఎంతో మంది చేస్తున్నారు, మనం చేయటం లేదు. ఎందుకు చేయటం లేదు? ప్రవక్త గారి అనుమతి లేదు. సహాబాలు అలా పుట్టినరోజు చేయలేదు, సహాబాల శిష్యులు చేయలేదు, మనం కూడా చేయనము, మనం కూడా చేయకూడదు. మనకు అభిమానం లేదా అంటే అభిమానం ఉంది, ప్రేమ లేదా అంటే ప్రేమ కూడా ఉంది, గౌరవించటం లేదా అంటే గౌరవిస్తున్నాము. కానీ ప్రవక్త గారి మాటను మేము ఏనాడు జవదాటలేదు. అభిమానం కారణంగా ప్రవక్తని అల్లాతో సమానంగా కూడా చేయనే చేయము అనేది ఖురాన్ హదీసు ద్వారా మనం నేర్చుకోవాలి.